యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. మనం ఏదైనా పని పూనుకొని ఉన్నప్పుడు మన తోడు ఎవరన్నా ఉండి సహాయం చేయాలని మనం కోరుకుంటాం. మనం చేసే ప్రతి పనిలో మన తోడుండి మనకు సహాయం చేసే జీవం కలిగిన యేసు సజీవుడనే ఆత్మీయ అనుభవంలోకి మనం నడిపింపబడాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు, తల్లి సమానులైన శేషమ్మ గారు మహబూబ్ నగర్ డిస్టిక్ నుంచి తన కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, శేషమ్మ గారిని మీ పాదాల దగ్గర తీసుకొని వస్తున్నాం. అమ్మగారికి ఇచ్చిన బిడ్డల్ని బట్టి, ప్రాముఖ్యంగా తన మనవడు మైకేల్ పాల్ బీటెక్ చదువుతున్నాడు, మనవరాలు షెర్లీ ఇంటర్ చదువుతుంది. వీరి ఆత్మీయ ఎదుగుదల కొరకే, లోతైన రక్షణానుభవం కొరకే, భవిష్యత్తు కొరకే, శేషమ్మ గారి ఆరోగ్యం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ బిడ్డల్ని మీరు నిండుగా మెండుగా దీవించండి, మీకు సాక్షులుగా వారిని నిలబెట్టండి. శేషమ్మ గారికి మంచి ఆరోగ్యాన్ని మీరు అనుగ్రహించి బలపరచమని మేము వేడుకుంటున్నాం. ఈ కుటుంబం మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన ఈ సహాయాన్ని బట్టి ఈ కుటుంబానికి, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము ఆజ్ఞ తండ్రి. కాబట్టి నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక. దినవృత్తాంతుల మొదటి గ్రంథం 22వ అధ్యాయం 16వ వచనం. అదేవిధంగా ఇవ్వబడుతున్న ఆజ్ఞ, దుష్టులైన పనివారి విషయమై జాగ్రత్తగా ఉండుడి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 2వ వచనం. తండ్రి, ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానం మా జీవితాల్లో నెరవేరే అనుభవంలోకి ప్రతి బిడ్డని మీరు నడిపించండి. ప్రాముఖ్యంగా శేషమ్మ గారు చేస్తున్న ప్రతి ప్రార్థన మీరు ఆలకించి మనవడు మనవరాలు విషయంలో మీకు సాక్షులుగా జీవించే అనుభవంలోకి నడిపించి దీవించమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, హన్నా, నీవెందుకు ఏడ్చుచున్నావు? నీవు భోజనము మానుట ఏలా? నీకు మనోవిచారమెందుకు కలిగినది?
Every husband has to ask the wife. ఎప్పుడైనా అడిగారా? ఎప్పుడన్నా అడగాల? మీరు అడగాలి. ఇంటికి వచ్చినాక ఆఫీస్లో పోనీ ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ అనుకోండి, ఇంట్లో ఉంటే కూడా అప్పుడప్పుడు అడగాల, ఎలా ఉన్నావు అమ్మాయి అని నువ్వు అడగాల. దేవుడిచ్చిన భార్యని అడగాల. భార్య దొరికిన వారికి మేలు దొరికాను అడగాల. భర్తలు తమ్ముళ్ళు అడగాల, ఎలా ఉన్నావు అమ్మాయి అని అడగాల. తిన్నావా అని అడగాల. అంటే తింటది కదన్నా నాకు తెలుసు అని మాకు కూడా తెలుసు అది.
మాకు కూడా తెలుసు, కానీ అడగాల. అంటే నీకు తెలీదా? ఎల్కానాకు తెలీదా? ఆమె తింటుందో లేదో తెలీదా? ఆయన కూడా వచ్చి ఏమంటున్నాడు? అమ్మా నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు తినకూడదా? ఎందుకు ఏడుస్తున్నావు? తినొచ్చు కదా. నీ హృదయం, ఇందులో ఇంగ్లీష్ ఉంది, and why is your heart grieved, ఎందుకు బాధపడుతున్నావు, ఎందుకు విచారిస్తున్నావు అని అంటూ, జాగ్రత్త వినాలి, అని అంటూ ఏమన్నాడు?
నీకు మనోవిచారమెందుకు కలిగినది? 10 మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడను కానా అని ఆమెతో చెప్పుచూ వచ్చెను.
అబ్బా రెండు విషయాలు ఇక్కడ తమ్ముడు జాగ్రత్త వినండి, పాజిటివ్ అండ్ పాజిటివ్. ఫస్ట్ ఏమో ఆయనలో ఉన్న కాన్ఫిడెన్స్ ఆయన చెప్పేసుకుంటున్నాడు. ఏమని? ఇంత హ్యాండ్సమ్ భర్త ఉండగా నీకు ఎందుకమ్మా అసలు అంటే. చూసారా, మీరు ఎప్పుడన్నా ఆలోచించారో లేదో, 10 మంది ఒకళ్ళంటే బాగుండేది, ఒకళ్ళు కాదు రెండు కాదు, ఎంతమంది అంటున్నాడు? 10 మంది పిల్లల కంటే. తమ్ముళ్ళు జాగ్రత్త వినండి, భార్యలు సఫర్ అయ్యేటప్పుడు, భార్యలు బాధలు ఉన్నప్పుడు, ఇది చేసేటప్పుడు, పని పాట లేదా నీకు, ఎప్పుడు చూసిన ఏడుపు మొహం, ఎప్పుడు చూసిన ఇదే, అనవసరంగా కట్టుకున్నాను, అనవసరంగా చేసుకున్నాను, అనవసరంగా తెప్పించాను, ఈ చెత్త మాటలన్నీ మాట్లాడకండి. ఏమనాలా? మనము ఎల్కానాను చూసి నేర్చుకోవాలా. ఏమని నేర్చుకోవాలా? వెళ్ళి అమ్మా బాగున్నావా, తిన్నావా లేదా, నేను ఉన్నాను కదమ్మా, ఎందుకు నీకు? ఒకే మాట తమ్ముళ్ళు, $1 మిలియన్ చెక్ నేను చెప్పేస్తున్నాను, నేనున్నాను అని అనాలా. దేవుడు అన్న మాట మనం అనాలా. నేను నిన్ను చెప్పండి, నేను నిన్ను విడువను ఎడబాయను, నేను నిన్ను విడువను ఎడబాయను. మీరు చెప్పాలా? మీరు చేసుకున్న వేరే ఇంటి నుంచి, వేరే కుటుంబం నుంచి వచ్చిన నీ భార్య సఫర్ అవుతూ ఉంటే ఎప్పుడు చూసినా ఇది ఇంతే అని వదిలేయకూడదు. అలాగా 10 సన్స్, ఒకటి కాదు రెండు కాదండి బాబు, 10 కుమారుల కంటే నేను అది అన్న వెంటనే ఇప్పుడు చెల్లెలు అంటాను అనమాట. చెల్లెలు జాగ్రత్త ఇటు చూడండి, అన్న వెంటనే ఎప్పుడు చూసినా ఇదే మాట అంటావు, సార్లే నాకు బోధించే అవసరం లేదు, ఇంట్లో కూడా ప్రసంగాల అని అనకూడదు. చెల్లెళ్ళు నువ్వు నీ టీం లీడర్ వాళ్ళకి చెప్పు, నాకు కాదు, IT వాళ్ళందరూ మీరు టీంలో చెప్పు, నాకు కాదు అని అనకూడదు. ఏం చేసింది చెల్లి? చెల్లి హన్నా ఏం చేసింది? చెల్లి అంటున్నారు చూడండి, చదవండి 9వ వచనం.
వారు షిలోహులో అన్నపానములు పుచ్చుకొనిన తరువాత హన్నా లేచి యాజకుడైన ఏలీ మందిర స్తంభము దగ్గరనున్న ఆసనము మీద కూర్చునియుండగా,
హన్నా హన్నా చెప్పండి, హన్నా అది. అమ్మ చెల్లెలు ఎవరన్నా బాధలు, నిస్పృహ, నిరాశలు ఉంటే దేవుని సేవకుడిగా, ఆధ్యాత్మిక అన్నగా నేను చెప్తున్నాను, మీరున్న పరిస్థితుల్లోంచి మీరు లెగాలి. భర్త మిమ్మల్ని ఎంకరేజ్ చేసినప్పుడు, భార్య మిమ్మల్ని ఎంకరేజ్ చేసినప్పుడు ఓ మూతి ముడుచుకొని బుగ్గీసుకొని ఇలాగ ఉండకూడదు. కొంతమంది నెలలు, వారాలు, సంవత్సరాలు ముడిచేసుకుంటారు. అదేంటో నాకు అర్థం కాదు.
ఎల్కానా అన్నాడు, ఎందుకమ్మా? మన వాడుక భాషలో చెప్తే నేను మా భార్యనే వాడతాను, బుజ్జి బుజ్జి ఎందుకు బుజ్జి, పోనీలు తిను తిను పోనీ నేను తినబెడతాను, ఎందుకు బాధలో ఉన్నావు పద అన్న వెంటనే, బా నా భర్త ఎప్పుడు ఇంతే, అక్కడ ప్రసంగం చేస్తాడు ఇక్కడ ప్రసంగం చేస్తాడు అని అనలేదు, అనకూడదు. ఏం చేసింది హన్నా? ఇమ్మీడియట్గా లేచింది. అది you have to arise, you have to, నేను చెప్పబోయే పాయింట్ ఏంటంటే you have to rise from your situation. మీరున్న నిస్పృహ, నిరాశ, కృంగుదలలో నుంచి, బాధలో నుంచి మిమ్మల్ని భర్త కావచ్చు, స్నేహితుడు కావచ్చు, దేవుని సేవకుడు కావచ్చు, దేవుని వాక్యం కావచ్చు ప్రోత్సహించినప్పుడు మీరు ఉన్న పరిస్థితుల్లోంచి మీరు లెగాలి. You have to arise from whatever situation and circumstances ఉన్నారు. మీరు ఉన్న నిస్పృహ, నిరాశ, కృంగుదల, మీరు ఎదుర్కొంటున్న బాధలో నుంచి ఎప్పుడైతే దేవుని వాక్యం చేత పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాడో, లేదంటే భర్త మీతో మాట్లాడాడో, అన్న మాట్లాడవచ్చు, తోబుట్టు మాట్లాడవచ్చు, దేవుని సేవకుడు పాస్టర్ మాట్లాడవచ్చు, ఒక చిన్న డివోషన్ ద్వారా మాట్లాడవచ్చు. దేవుని వాక్యము మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు చేయవలసిన పని you have to rise, you have to rise. ఏం చేసింది? లేచి ఏం చేసింది అమ్మ?
వారు షిలోహులో అన్నపానములు పుచ్చుకొనిన తరువాత హన్నా లేచి యాజకుడైన ఏలీ మందిర స్తంభము దగ్గరనున్న ఆసనము మీద కూర్చునియుండగా,
అది చూసారా, అన్నపానములు. చెల్లెలు జాగ్రత్తగా ఉండాలి, మీరు తినకపోతే మీకే లాస్. అన్నపానములు పుచ్చుకున్న తర్వాత తను ఉన్న పరిస్థితుల నుంచి ఎనర్జీ వచ్చిన తర్వాత, అంటే ఎన్ని రోజులు డిప్రెస్డ్గా ఉందో, ఎన్ని రోజులు బాధపడుతుందో, ఇమ్మీడియట్గా అన్నపానాలు పుచ్చుకున్న తర్వాత లేచింది. లేచి
వారు షిలోహులో అన్నపానములు పుచ్చుకొనిన తరువాత హన్నా లేచి యాజకుడైన ఏలీ మందిర స్తంభము దగ్గరనున్న ఆసనము మీద కూర్చునియుండగా బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు,
నెంబర్ 1 హన్నా ఎదుర్కొన్న సమస్య, number 1 Hannah's problem. Number 2 Hannah ప్రార్థన. హన్నా ప్రార్థన, హన్నా చేసిన ప్రార్థన, హన్నా చేసిన ప్రార్థన ఇక్కడ ఏం చేస్తుంది ప్రార్థన? ప్రభువా, 11వ వచనం, ప్రభువా ప్రార్థన చేస్తూ ఏమనుంటుంది అమ్మ? 11వ వచనము
సైన్యములకధిపతియగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగియున్న శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకుని నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తలమీదికి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానీయక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవావగు నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకొనెను.
చూసారా, దేవుని వాక్యంలో సమస్య ఎదుర్కొంది. ఆ సమస్యలో భర్త వచ్చి ఎంకరేజ్ చేశాడు. ఎంకరేజ్ చేసిన వెంటనే ఆ ఎంకరేజ్మెంట్ తీసుకొని తన ఉన్న పరిస్థితి, తన ఉన్న నిస్పృహ, నిరాశ, కన్నీరు, దుఃఖంలోంచి లేచిన వెంటనే ఇమ్మీడియట్గా ఏం చేస్తుంది? ప్రార్థన చేస్తుంది. తమ్ముళ్ళు చెల్లు జాగ్రత్తగా ఉన్నారు. మీరు సమస్య వచ్చినప్పుడు మీ కుటుంబంలో, వివాహంలో, లేకపోతే నిజ జీవితంలో, ఆఫీసులో, విద్యలో, లేకపోతే పనిచేసే మీకు సమస్య వచ్చిన వెంటనే the first place where you need to go is you need to go into prayer.
ప్రార్థన చేయాలి. ఇమ్మీడియట్గా వాళ్ళకి ఫోన్లు చేసేసి వాళ్ళకి చెప్పు వేసుకోకూడదు, అలా చేయకూడదు. మీరు ఎవరి దగ్గరికి చెప్పాలో ఫస్ట్ ఎవరికి చెప్పాలో ప్రార్థనలో. You have to tell in the presence of the Lord. దేవునితో హన్నా ఏ రీతిగా తన సమస్య ఎదుర్కొందో, తన హృదయంలో గాయమైంది, తన మనస్సులో గాయమైంది, తనను దూషించారు, తన అనలాని మాటలు అన్నారు, తనని తిట్టారు. ఏడుస్తూ ఏడుస్తూ దుఃఖంలో హన్నా, ఎదుర్కొంటున్న హన్నా ఏం చేసింది అనగా లేచి తనున్న పరిస్థితుల్లోంచి లేచి తను ఎక్కడికి వెళ్ళింది? దేవుని పాదముల దగ్గరికి వెళ్ళింది. దేవుని పాదముల దగ్గరికి వెళ్ళింది. దేవుని పాదముల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తుంది, ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా, ప్రభువా నా పరిస్థితిని జ్ఞాపకం చేసుకో నాయన, నేనున్న పరిస్థితి నీకు తెలుసు ప్రభువా, నా హృదయ గాయము నీకు తెలుసు ప్రభువా, నాకే కావాలో తెలుసు ప్రభువా, నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో నాయన. ఎందుకు అనగా ఆయన మన ప్రార్థన ఆలకించే దేవుడు. నీ జీవితంలో ఎటువంటి సమస్య ఉన్నా, ఎటువంటి చిక్కులున్నా, ఎటువంటి బాధ ఉన్నా సరే, our God is a mighty God. There is no problem too big for God to serve. Amen, hallelujah. దేవుని పాదముల దగ్గర నువ్వు పెట్టినట్లయితే, దేవునికి నువ్వు అప్పచెప్పినట్లయితే, ప్రభువా నాకు ఈ బాధ, నాకు ఈ అలజడ, నాకు ఈ కన్ఫ్యూజన్, నాకు ఈ యాంగ్జైటీ ఉంది ప్రభువా, నీ పాదముల దగ్గర పెడుతున్నాను. నువ్వు అనవలసిన ప్రార్థన ఏంటో తెలుసా? ప్రభువా నేను నీ పాదం దగ్గర పెడుతున్నాను, నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా. Lord remember. ఇక్కడ చూడండి, ఇక్కడ అన్న మాట, సైన్యములకు అధిపతి అయిన యెహోవా నన్ను జ్ఞాపకం, ఇంగ్లీష్లో ఉంది, your maid servant remember me and not forget your maid servant. ఎంత humble, she's humbling herself. ప్రభువా నీ దీన దాసురాలైన నన్ను ప్రభువా నన్ను మర్చిపోకయా, నన్ను జ్ఞాపకం చేసుకో. ఇంకో మాట నేను చెప్తున్నాను, నేను ఎప్పుడు ఈ మాట వాడుతుంటాను, ఆయన ఆలస్యం చేసే దేవుడు కానీ అలక్ష్యం చేసే దేవుడు కాదు. ఆమేన్. ఆయన ఆలస్యం అయినప్పటికీ కూడా, అమ్మ నా మాట జాగ్రత్తగా, నీ జీవితంలో నీ హృదయ వాంఛ ఆలస్యం అవుతుందేమో, వివాహంలో ఆలస్యము, బిడ్డల విషయంలో ఆలస్యము, ఇమిగ్రేషన్ ప్రాసెస్లో ఆలస్యము, లేకపోతే నీకున్న ఒక కొరత తీర్చుట్లో ఆలస్యం అవుతుందేమో, కానీ ఆలస్యమైనప్పటికీ కూడా నిన్ను మర్చే దేవుడు కాదు. Our God is a God. Even if he delays, he will not forget. Our delays are leading us to decisions, and the decision will lead to destiny. Amen. Our delays will lead us to destiny. ఆ ప్రాసెస్ చాలా కష్టంగా ఉంటుంది. ఆ డిలే అయ్యే డెస్టినీ వెళ్ళే వరకు ఆ ప్రాసెస్లో పెయిన్, ఆ ప్రాసెస్లో బాధ, ఆ ప్రాసెస్లో our faith will shrink, our faith will be tested. ఇక్కడ హన్నా ఆ సమస్య వచ్చింది. ఆ సమస్య వచ్చిన వెంటనే ఇమ్మీడియట్గా ఏం చేసింది? తన దేవుని సన్నిధిలోకి వెళ్ళింది. దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థించింది. ప్రార్థించగా ప్రార్థించగా ప్రభువారు అక్కడ చెప్పిన మాట మనం చూడండి. మూడోది హన్నా సమస్య. Number 1 Hannah's problem, number 2 Hannah's prayer, number 3 Hannah's promise. చూడండి హన్నాస్ ప్రామిస్ ఏమని వాగ్దానం చేసింది అమ్మ? మళ్ళా చూడు, మళ్ళీ ఒకసారి 11వ వచనం చదవమ్మా.
సైన్యములకధిపతియగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగియున్న శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకుని నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తలమీదికి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానీయక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవావగు నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకొనెను.
అది చూసారా అమ్మా, పిల్లలు కలిగిన వారు జాగ్రత్తగా, పిల్లలు కలుగబోయేవారు, ప్రెగ్నెంట్ అయిన వారు, ప్రెగ్నెంట్ కాబోతున్నవారు, పిల్లలు ఉన్నవారు. This applies to all three categories. మీకు పిల్లలు అనుగ్రహించారంటే ఓ పెద్ద నాకు కాబట్టి పిల్లలు ఉన్నారని కాదు, జాగ్రత్త వినాలి. నాకు కూడా ముగ్గురు పిల్లలు ఉన్నారు. మీకు పిల్లలు అనుగ్రహించారు అనగా గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము. God has given you a gift. God has given, it is God who has given you the gift. It is happened by God, it is through God. కాబట్టి you have to give back to God. మన జీవితాల్లో అనుకోవచ్చు మనం, we want to raise people, we want to raise warriors, we want to raise champions. కానీ what we need to do is we need to say, Lord, I'm giving my children back to you. I'm giving my children back to you. ఎప్పుడన్నా ప్రార్థన చేశారా తల్లిదండ్రులు? మన సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఐటీలు, బీటీలు, సిటీలు చేయాలని ఉంటుంది. కానీ ఎప్పుడన్నా ప్రార్థన చేశారా, ప్రభువా ఇదిగో నా కుమారుణ్ణి నా కొడుకుని నీకు అప్పచెప్తున్నాను ప్రభువా చేశారా? ఎప్పుడన్నా ప్రార్థన చేశారా? ఎప్పుడన్నా ఒకసారి ఉదయం మీరు చేయకపోతే ఈ రాత్రి మీరు చేయాలి, ప్రభువా I want to give my son, I want to give my daughter to the ministry, use him. మీరు చేయాలి, ప్రభువా వీడిని ఇంజనీర్ చేయి, వీడి డాక్టర్ చేయి, కానీ ప్రభువా నీ సేవలో వాడుకో నాయన. Make him engineer. ఉన్న ఏదో 10th class fail అయిపోయి 7వ క్లాస్ ఫెయిల్ అయిపోయి పనికిరాడు ప్రభు నీకు సేవకు పంపిస్తాను, ఆ స్పర్జన్ వెనకాల పంపిస్తానని కాదు. ఉన్నతమైన విద్య, లిసన్, ఉన్నతమైన విద్య, విత్ the best education. ప్రభు I want to give my child. ఈ రోజు నుంచి తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉన్నారు. ఈరోజు మీరు ప్రార్థన చేయండి, ప్రభువా నా కుమారుణ్ణి డాక్టర్ చేయి, మెడికల్ మిషనరీగా నీకు పంపిస్తాను ప్రభువా. ప్రభువా నా కుమార్తెని సైంటిస్ట్ చేయి ప్రభువా, నేను ఏదో కనిపెట్టి నీ మహిమార్థమై నీ రాజ్యవ్యాపికి వాడుకునేలాగా నేను నీకు నీ సేవకు సమర్పిస్తాను ప్రభువా అని చూడండి, దేవుడు మిమ్మల్ని మీ బిడ్డల్ని ఏ రీతిగా దీవిస్తాడు. నెంబర్ 1 చెప్పండి, number 1 Hannah problem, number 2 Hannah, number 3 Hannah promise. Promise ఏమని చేసింది? ప్రభువా నువ్వు నాకు ఎంత స్పెసిఫిక్ ప్రార్థన, ఎంత స్పెసిఫిక్ ప్రార్థన, ప్రభువా నాకు బిడ్డలే ప్రభువా అని అనలేదు. అందుకనే నేను ప్రార్థన ఎవరన్నా నన్ను వచ్చి అన్న మా గురించి ప్రార్థన చేయండి అంటే ఫస్ట్ ఏ ప్రార్థన అని అడుగుతాను, అమ్మ దేని గురించి చేయాలని. ఏమని చేసింది? నాకు ఒక కుమారుడిని నువ్వు దయచేస్తే ఆ కుమారుణ్ణి నేను మళ్ళా నీకు అప్పచెప్తాను ప్రభువా. అది మీ ప్రార్థన ఉండాలి. That should be your prayer. Lord, very specific prayer. కొంతమంది అన్నాలు తినేటప్పుడు ప్రార్థన చేయమంటే నాకు భయం వేస్తుంది. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు వెళ్ళిపోతూ ఉంటారు.
అన్నాల గురించి ప్రార్థన చేయండి అంటే అన్న గురించి ప్రార్థన చేయాలి అంతే. ప్రభా అన్నను ఫ్లైట్ ఎక్కించి తీసుకొచ్చినందుకు వందనాలు, నాష్విల్లో దింపినందుకు వందనాలు, వీళ్ళందరూ వచ్చినందుకు కాదు. స్పెసిఫిక్. ఏం చెప్తున్నానంటే your prayer should be specific prayers. You need a child, you pray every day, Lord I need a child. ప్రభువా నీకు బిడ్డలు కావాలి, ఎడతెగక ప్రభువా నాకు బిడ్డలు కావాలి ప్రభువా. నా తల్లిదండ్రులు ఇద్దరు, భార్యాభర్తలు ఇద్దరు కలిసి అనేక సార్లు తమ్ముళ్ళు జాగ్రత్త వినండి, మన బిడ్డలు లేరంటే భార్యకి ఏదైనా కొరత ఉందేమో అనుకుంటారు. రాంగ్. భార్యాభర్తలు ఇద్దరు కలిసి తల్లిదండ్రులుగా మాకు ప్రభువా ప్రమోషన్ ఈ ప్రభువా అని ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసినట్లయితే దేవుడు అద్భుతాలు చేసే దేవుడు. నాలుగో చెప్పి నేను ప్రార్థన చేస్తాను. అమ్మ 16, 17వ వచనం, 17వ వచనం.
అంతట ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పగా, ఆమె అతనితో, నీ సేవకురాలనైన నేను నీ దృష్టికి కృపనొందుదునుగాక అనెను. తరువాత ఆ స్త్రీ తన దారిని వెళ్లిపోయి భోజనము చేయుచు నాట నుండి దుఃఖముఖిగా నుండుట మానెను.
అది అమ్మ ఒక నిమిషం, దేవుని నామ స్తోత్రం కలుగును గాక. Hallelujah. Hannah problem, Hannah's problem, Hannah's prayer, very specific prayer. Hannah's promise, ప్రభా నువ్వు ఏదైతే నేను ప్రార్థన చేస్తున్నా, నాకు ఉద్యోగం ప్రార్థన, ఉద్యోగం ద్వారా నిన్ను కనపరుస్తాను. బిడ్డలు కావాలి ప్రభా, బిడ్డల ద్వారా నిన్ను కనపరుస్తాను. ఈ సిటిజన్ కావాలి, ఇమిగ్రేషన్ కావాలి, గ్రీన్ కార్డ్ కావాలి ప్రభా, అది నాకు దయచేస్తే దాని ద్వారా నిన్ను కనపరుస్తాను. I will bless your name, I will bless your kingdom అని వాగ్దానం చేసిన తర్వాత ఇక్కడ మనం నాలుగో చేస్తే Hannah's present. Hannah's present. What is the present? దేవుడు తనకు ఫస్ట్ విశ్వాసం దయచేశాడు, తనకున్న దుఃఖాన్ని తీసివేశాడు. ఇంగ్లీష్లో ఈ రీతిగా ఉంది, her face was no longer sad. తమ్ముడు చెల్లి జాగ్రత్తగా ఉన్నారు. ఈ రోజు నుంచి మీరు ఒక తీర్మానం చేసుకొని ఈ రోజు నుంచి sad face, anxiety, depression face పెడతానికి వీలేదు. ఎందుకనగా you are believing, మీరు దేవుణ్ణి నమ్ముతున్నారు, దేవుడి కార్యం నా జీవితంలో చేయబోతున్నాడు. హల్లెలూయా. నమ్ముతున్నాను నేను. హన్నా నమ్మింది. నమ్మింది ఏం చేసింది చూడండి, 19వ వచనం.
తరువాత వారు ఉదయమందు వేగిరమే లేచి యెహోవాకు మ్రొక్కి తిరిగి రామాలోని తమ ఇంటికి వచ్చిరి. అంతట ఎల్కానా తన భార్యయగు హన్నాను కూడెను. యెహోవా ఆమెను జ్ఞాపకము చేసుకొనెను.
అది అమ్మ చాలమ్మ, ఉదయకాలం 2 సార్లు లేచింది. నాకు సమయం లేదు కానీ 2 సార్లు లేచింది. జాగ్రత్త వినాలి, వెరీ స్పిరిచువల్ గోల్డ్ మైన్ ఇది. దుఃఖంలో ఉన్నప్పుడు అమ్మ, దుఃఖంలో ఉన్నప్పుడు లేచింది, విశ్వాసముతో లేచింది. మళ్ళీ ఒకసారి she got up with faith. ఉదయకాలాన్ని విశ్వాసంతో, ఎస్ దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు, వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు, ఆపత్కాలములో ఆదుకునే దేవుడు, నన్ను కాపాడే దేవుడు, నాకు సహాయం చేసే దేవుడు, నా ఆశ్రయదుర్గము, నా ఆశ్రయ కోట యెహోవాని నమ్మి తన ఉన్న ఆ విశ్వాసముతో మొట్టమొదటిగా లేచినప్పుడు బాధ, నిస్పృహ, నిరాశ. రెండోసారి లేచినప్పుడు విశ్వాసము, సంతోషము, ఆనందము.
She was happy, she arose because she was so happy. And then అమ్మ 20 వచనం.
గనుక హన్నా గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని, నేను యెహోవాకు మ్రొక్కుకొని వీనిని అడిగితిననుకొని వానికి సమూయేలను పేరు పెట్టెను.
అది హల్లెలూయా. నేను కొంతమంది చెల్లెళ్ళు నన్ను ప్రార్థన చేయమన్నారు. నేను ప్రార్థన చేశాను, ప్రభువా సమూయేలు వంటి కుమారుని దయచేయను ఆయన. సమూయేలు అని అంటే ఏంటో తెలుసా? ఆస్క్డ్ ఆఫ్ the lord, దేవుని గురించి అనుగ్రహించబడిన కుమారుడు అడిగారు కాబట్టి. ఇంకో వచనం చూపించి నేను ప్రార్థన చేస్తాను చూడండి అమ్మ, 27వ వచనం.
ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నా కనుగ్రహించెను. కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను.
అది చూసారా? I prayed for this child and I got this child. Amen, hallelujah. Specific prayer. She had a number one చూడండి, హన్నా లైఫ్ చూడండి. Hannah had a, when she had a problem, what did she do? When she prayed, what did she do? When she promised, what she got? Very simple. ఉల్టా వెళ్ళండి, ఉల్టా. నీ జీవితంలో బహుమానము కావాలి అనగా నువ్వేం చేయాలి? ప్రామిస్. మీకు జీవితంలో మీకు బహుమానము కావాలి అనగా దేవుని వాగ్దానం నమ్మాలి. దేవుని వాగ్దానము నమ్మాలి అనగా ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయాలి అనగా మీకు సమస్య ఉందేమో ఈరోజు, నాకు తెలియదు. I don't know what problem you have. కాబట్టి దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యము చేయాలని నా హృదయాభిలాష. దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యము చేయాలి అని దేవుడు ఆశపడుతున్నాడు. ఈరోజు అద్భుత కార్యము మీ జీవితంలో జరుగును గాక. రైట్, కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం, అడుగుదాం ప్రభుని, అడుగుదాం. ప్రభువా thank you lord. నాయనా ఈరోజు నా జీవితంలో I have this need, I have this problem. ప్రభువా నా భర్తకు తెలుసు, నా భార్యకు తెలుసు, నా కుటుంబ సభ్యులకు తెలుసు. ప్రభువా ఈ సమస్య నేను ఎదుర్కొంటున్నాను నాయన. బిడ్డలు కావాలి, ఉద్యోగంలో అభివృద్ధి కావాలి ప్రభువా, సంసారంలో శాంతి సమాధానము కావాలి, బిడ్డలు పెంచుట్లో జ్ఞానము కావాలి ప్రభువా, నన్ను స్థిరపరచులాగా నా ప్రభువా నీ సహాయం కావాలి. అమ్మా ప్రీతముడు ప్రీచల్లమ్మ, I don't know what you have. ఈ రాత్రిని ఏ సమస్య ఉందో, ఏ కోరిక ఉందో, ఏ కొరత ఉందో నాకు తెలియదు, కానీ సర్వంతర్యామి, సర్వం ఎరిగిన దేవుడు ఈరోజు ఈ రాత్రి అడుగుతున్నాడు నిన్ను. Oh my daughter, oh my son, my precious son, my precious daughter, will you tell me your need today? Will you tell me the problem what you're facing? Hannah దుఃఖపడుతూ గాయపడిన హన్నా, దుఃఖపడుతూ హన్నా, హింసించబడిన హన్నా, దూషించబడిన హన్నా తను సమస్య ఏం చేసిందంటే దేవుని పాదాల దగ్గర తీసుకొచ్చింది. ప్రభువా ఈ సమస్య నేను ఎదుర్కొంటున్నాను నాయన, పెనీనా నన్ను బాధ పెడుతుంది ప్రభువా, అనరాని మాటలు అంటుంది నాయన, నేను తట్టుకోలేకపోతున్నాను, ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాను ప్రభువా, నేను పిల్లల్ని చూసినప్పుడల్లా నా హృదయంలో వేదన, నా హృదయంలో గాయము, అలజడ ప్రభువా, నాకు సహాయం, నన్ను జ్ఞాపకం చేసుకో, ఒక్కసారి నన్ను మర్చిపోకయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా అని హన్నా ప్రార్థన చేసి అమ్మ ప్రియతమ్ముడు, ప్రియ చెల్లమ్మ, అలనాడు హన్నా ప్రార్థన వినిన దేవుడు ఈ రాత్రి నీ ప్రార్థన వినాలని ఆశపడుతున్నాడు. ప్రార్థన చేస్తావు ఈరోజు హృదయాంతరంగంలో నుంచి, నీ హృదయాంతరంగంలో నుంచి ప్రార్థన చేస్తావు ఈరోజు. Lord, I want, Lord, I want you to speak to me Lord. ఈ రాత్రి చెల్లెని తమ్ముళ్ళని జ్ఞాపకం చేసుకో ప్రభువా. వారు చేయించిన వాగ్దానము జ్ఞాపకం చేసుకో ప్రభువా. వారికి ఒక బహుమానము దయచే అయ్యా. నీ పాదాల దగ్గర వారిని తీసుకొస్తున్నాను ప్రభు. ఒక అద్భుత కార్యం జరిగించిన ఆయన. అట్టి వారు ఈ రాత్రి ఎవరైనా అన్నా నా గురించి ప్రార్థన చేయండి, నాకు సమస్య ఉంది, నేను ప్రార్థన చేస్తున్నాను, దేవునితో ఈ రాత్రి వాగ్దానం చేస్తున్నాను, దేవుని బహుమానము నాకు కావాలి అన్న వారి గురించి నేను ప్రత్యేకంగా ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ఏ బహుమానమైనా, బిడ్డలు కావచ్చు, వివాహం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, విద్య కావచ్చు, ఇమిగ్రేషన్ కావచ్చు, స్థిరంగా ఏదైనప్పటికీ, బిడ్డలు పెంచుట కావచ్చు, ఏదైనప్పటికీ కూడా ఆ బహుమానం నాకు కావాలి అన్న వారి గురించి నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. వారి కుడి చేయి ఎత్తి చూపించండి నాకు.
రాజుల రాజా, ప్రభువుల ప్రభువా, నాతో ఉన్నవాడా, ఇచ్చిన మాట తప్పని వాడా,
స్తోత్రం, స్తోత్రం దేవా, స్తోత్రం దేవా. హల్లెలూయా, thank you Lord.
స్థిరపరచువాడా, భయపడను,
Hallelujah, yes Lord. అమ్మా ఈరోజు అడుగుతావా, నేను భయపడను దేవా.
నిలిచెదను,
Thank you Lord, thank you Lord.
భయపడను, నిలిచెదను, నీ వాగ్దానము దృఢపరచును నిరంతరము, నీ వాగ్దానము దృఢపరచును నిరంతరము.
స్తోత్రం నాయన, స్తోత్రం. అమ్మా నోరిప్పి పాడు తమ్ముడు, నోరిప్పి పాడు. God is going to do a miracle. God is going to do a miracle. God, I feel so strongly in my spirit. దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యాలు, అద్భుత కార్యాలు. God is going to bless you. God is going to bless you. God is going to bless you. వాగ్దానములు నెరవేర్చే దేవుడు నాయన, నీకు వందనాలు. వాగ్దానం ఇచ్చిన దేవుడు, నమ్మదగిన దేవుడు ప్రభువా, సర్వం ఎరిగిన దేవుడు నాయన. ఈ రాత్రి వారి జీవితంలో అద్భుత కార్యము జరుగును గాక అని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. వాగ్దానము నెరవేర్చబడును గాక అని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి విధమైన బంధకములు యేసు నామంలో తెగిపోవును గాక అని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. నాయన, ఆ వాగ్దానము స్వతంత్రించుకొనుటకు ఏ ఆటంకం ఉందో నాయన, అపవాది ఏ గోడ కట్టాడో, అపవాది ఏ ఆబ్స్టికల్ వేశాడో ప్రభువా, యేసు రక్తంలో ఆ గోడ పడిపోవును గాక అని ప్రార్థన చేస్తున్నాను. యేసు రక్తంలో ఆ వాగ్దానము నెరవేర్చబడును గాక అని ప్రార్థన చేస్తున్నాను. ఓ పరిశుద్ధాత్మదేవ, through the power of the Holy Spirit tonight, oh Father God, I plead the blood of Jesus Christ. I pray that the promise will be manifested in their lives tonight. We thank and praise you, Father. Lord, thank you for the powerful presence of the Holy Spirit. నాయనా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. అన్నా, దేవుడు వాగ్దానము నెరవేర్చాడు. నాయనా, దాన్ని ఏదైతే వాగ్దానం చేశానో ఆ వాగ్దానము నెరవేర్చాడు. నా ప్రార్థన ఆలకించాడు, నాకు బహుమతి దయచేశాడు అని చెప్పగలిగిన సాక్ష్యము బిడ్డలకి మీరు అనుగ్రహించమని అడుగుతున్నాను ప్రభువా. నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఎంత గొప్ప దేవుడు అయ్యా, ఎంత గొప్ప దేవుడు నాయన. మమ్మల్ని దీవించే దేవుడు, మమ్మల్ని జ్ఞాపకం చేసుకునే దేవుడు, మా కన్నీరు తుడిచే దేవుడు, మా హృదయ వాంఛను తీర్చే దేవుడు నాయన. వందనాలు, స్తోత్రాలు. Thank you Lord. నాయన, నీ మీద ఆధారపడే కృపను దయచేయండి. Help us not to look for shortcuts. Help us not to do things on our own. మా సొంత ప్రయోగాలు, మా సొంత ఆలోచనలు కాకుండా నాయన, హన్నా ఏ రీతిగా ప్రభువా పర్సిస్టెంట్గా, కన్సిస్టెంట్గా నీ మీద ఆధారపడుతూ వచ్చిందో, వాగ్దానం చేసింది, ఆ వాగ్దానాన్ని నమ్మింది, నమ్మి నిలకడగా ఉంది కాబట్టి బహుమానాన్ని ఇచ్చావు ప్రభువా. అటువంటి బహుమానాన్ని బిడ్డలకి అనుగ్రహించబడును గాక అని ప్రార్థన చేస్తూ నాయన, చేరువచ్చిన ప్రతి బిడ్డని పేరు పేరున నీ కృపాహస్తాల్లో పెడుతూ దీవించి ఆశీర్వదించమని నీ కుమారుడైన యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, అడిగి వేడుకుంటున్నాను తండ్రి, అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Praise the Lord. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా బ్రదర్? బాగా ఉన్నాము, కానీ క్రైస్తవ్యంని చూస్తే చాలా ఇబ్బంది కలుగుతుంది బ్రదర్. క్రైస్తవులు ఏ విధంగా నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించండి అనే ఆజ్ఞని తుంగలో దొక్కేసి ఒకరిని ఒకరు విమర్శించుకునే పరిస్థితుల్లో ఉన్నారు. ఏది నిజమో ఏది అబద్ధమో తెలియని పరిస్థితుల్లో ఉంటే ఈ మాసం యేసు అనుచరుల పరిచర్య ఒక ప్రత్యేకంగా సంపాదకీయంలో రాయబడ్డ మాట, అభిషేకము అనగా ఇతరులకి అభిషేకము మనము చేతులు పెడితే అభిషేకించవచ్చా, పండ్లని అభిషేకించవచ్చా అనే సందేహాలకి జవాబు ఈ మాసం మాసపత్రిక యేసు అనుచరులనే మాసపత్రికలో సంపాదకీయంలో ప్రత్యేకంగా రాయబడ్డాయి. కావలసిన వారు ఈ మాసపత్రికను మీరు తెప్పించుకోండి. సందేహాలు ఉన్నవారు, అనుమానాలు ఉన్నవారు, సందిగ్ధంలో ఉన్నవారు ఈ మాసపత్రికలో రాయబడ్డ సంపాదకీయాన్ని మీరు చదవండి. ఇంకా అనేక గొప్ప దైవజనులు రాయబడ్డ వాక్యాలను మీరు చదివి బలపడమని నా మనవి. మరవకండి, యేసు అనుచరుల మాసపత్రిక ప్రతి నెల ఉంటుంది. ఆ మాసపత్రికను మీరు తెప్పించుకోండి. దానికి కావాల్సిన ఇంకా మిగతా వివరాలు ఈ ఫోన్ నెంబర్లకు మీరు ఫోన్ చేసి తెలుసుకోండి, తెప్పించుకోమని నా మనవి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.